సికింద్రాబాద్ భారతీయ యువశక్తి ట్రస్ట్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ యాత్రి నివాస్లో పరివర్తన్ పేరిట మార్గదర్శకాలను సృష్టించే సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేశంలోని ఇతర రాష్ట్రాల నుండి పలువురు భారతీయ యువశక్తి ట్రస్ట్ సలహాదారులు హాజరయ్యారు. ప్రజలకు, బ్యాంకులకు వారధిగా ఉంటూ సూక్ష్మ మధ్యతరగతి పరిశ్రమలను, వ్యాపారాలను ప్రోత్సహించడమే భారత యువశక్తి ట్రస్ట్ లక్ష్యమన్నారు. సూక్ష్మ మధ్యతరగతి పరిశ్రమలకు రుణాలు ఇప్పించడం నుండి 2 ఏళ్ల పాటు వారికి అండగా ఉంటూ ప్రోత్సాహాన్ని అందిస్తున్నట్లుగా భారతీయ యువశక్తి ట్రస్ట్ ప్రతినిధులు వెల్లడించారు. దేశవ్యాప్తంగా 2000 మంది సలహాదారులు మార్గదర్శకత్వంతో తాము ముందుకు సాగుతున్నట్లుగా పేర్కొన్నారు. ఉద్యోగ అన్వేషణలకు ఉద్యోగస్తులుగా మార్చడంలో వారికి తోడ్పాటును అందించడంలో కీలక భూమిక పోషిస్తున్నట్లుగా తెలిపారు. హైదరాబాద్ వ్యాప్తంగా 1600 మంది ఔత్సాహికులకు రుణాలు ఇప్పించినట్లుగా వెల్లడించారు. ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా యువతకు ఉద్యోగాల కల్పనలో కీలక భూమిక పోషిస్తున్నట్లుగా తెలిపారు. 2047 కల్లా భారతదేశాన్ని ప్రపంచంలోనే గొప్ప ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దడమే లక్ష్యమని స్పష్టం చేశారు.
Manoj, can you hear us? Oh, ma'am is there. Yes, ma'am. Good afternoon.
ఇంకొంచెం వెనక్కి జరుగుతుందా? Sir, is it visible to you? No, I will make it.
For the virtual presentation by our founding trustee managing ma'am, Lakshmi V. Venkatesan ma'am.
Sir, sir, please.
I request everybody to please be attentive and sit in your places. Our founding managing trustee Parivartan program, she received training, mentorship, and a rupees of 2.9 lakh loan to purchase and please put your hands together. I request to meet Parvati ma'am.
Good morning అందరికీ. ఈరోజు మేము అందరము మెంటార్స్. మెంటార్స్ అంటే యాక్చువల్లీ ఏ యంగ్ ఎంటర్ప్రినర్ ఉంటారో, ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటారో వాళ్ళను సపోర్ట్ చేయడం, వాళ్ళని హెల్ప్ చేయడం, రైట్ ఫ్రమ్ గైడెన్స్ నుంచి బ్యాంక్లో లోన్ ఏ విధంగా తీసుకోవచ్చు, లోన్ తీసుకున్న తర్వాత కూడా 2 సంవత్సరాల దాకా వాళ్ళ అండగా ఉండి వాళ్ళని హెల్ప్ చేసుకుంటూ, సో that ఆ ఎంటర్ప్రైజ్ అనేది, ఆ బిజినెస్ అనేది ఫెయిల్ కాకుండా ఉండాలి, ఆ బిజినెస్ ఎదగాలి. అలాంటి చిన్న యంగ్ ఎంటర్ప్రినర్స్ని హెల్ప్ చేసే సంస్థనే భారతీయ యువశక్తి ట్రస్ట్. ఈ భారతీయ యువశక్తి ట్రస్ట్లో ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న ఆర్గనైజేషన్ దాదాపు 20,000 మంది మెంటర్స్గా పనిచేస్తున్నాము. కానీ ఈ 20,000 మందితోని మన దేశానికి సరిపోదు అనుకోని 2 లక్షల మెంటర్స్తోని ఈ మెంటరింగ్ ఇండియా మూమెంట్ ముందుకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఏ విధంగా ఈ పనిని మనం ఇంకా ముందుకు వెళ్ళవచ్చో ఆ పాయింట్ మీద ఆలోచించడానికి ఈరోజు ఆల్ ఇండియా నుంచి, జార్ఖండ్ నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఇన్ని స్టేట్స్, రకరకాల స్టేట్స్ నుంచి మన దగ్గర మెంటార్స్ అవైలబుల్ అయ్యారు. మేము అందరం ఈరోజు ఒక వర్క్షాప్ రూపంలో ఉండి డిస్కస్ చేసి ప్రతి ఒక్కరు వాళ్ళ సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సజెషన్స్ తీసుకొని ఈ మెంటరింగ్ ఇండియా మూమెంట్ని ఇంకో ముందుకు తీసుకెళ్ళి మన భారతదేశంలో బిజినెస్ యాక్టివిటీని, స్టార్టప్ యాక్టివిటీని కాస్త ముందుకు తీసుకువెళ్దాం, ఇంకా స్ట్రెంథన్ చేద్దాం. ఈ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ డ్రీమ్ ఏదో ఉందో ఆత్మనిర్భర్ భారత్ అనుకోండి, లేకపోతే 2047లోగా ఇండియాకి ఒక గొప్ప ఎకనామిక్ నేషన్గా డెవలప్ చేద్దాం. ఆ ఉద్దేశంలో మా తరఫు నుంచి కొంచెం సపోర్ట్గా యాజ్ అ మెంటరింగ్ యాక్టివిటీ మేము పనిచేయడం జరుగుతుంది.
రమేష్ లక్ష్మణన్. నేను భారతీయ యువశక్తి ట్రస్ట్లో సీనియర్.
కొద్దిగా లౌడ్గా చెప్పు.
ఇంకా వాయిస్ లౌడ్ కావాలా?
లౌడ్.
నమస్తే to all. I'm mentor of Bharatiya Yuvashakti Trust from Hyderabad. మీ అందరికి తెలుసు, భారతీయ యువశక్తి ట్రస్ట్ అనేది part of Confederation of Indian Industry. ఒక 26 సంవత్సరాల ముందు స్టార్ట్ చేసినది ఇది. ఇవాళ మెంటరింగ్ ఇండియా అంటే భారతీయ యువశక్తి ట్రస్ట్. మా దగ్గర దాదాపు ఒక 20,000 మెంటర్స్ ఉన్నారు. అంటే మా రోల్ ఏంటంటే, ఇవాళ పర్టికులర్గా క్రియేటింగ్ ఎ మెంటరింగ్ మూమెంట్ అని ఒకటి హైదరాబాద్లో మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి విజయవాడ నుంచి, సిర్పూర్ కాగజ్ నుంచి వచ్చారు. అట్లనే చెన్నై నుంచి కూడా వచ్చారు అనమాట. మా సౌత్ ఇండియా ఎంటైర్ చాప్టర్స్ నుంచి మెంటర్స్ వచ్చారు. అదేవిధంగా కొందరు మేము అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది కొన్ని పర్ఫార్మెన్స్ పీపుల్కి. సో ఈ మెంటరింగ్ మెంటీ అనేది ఏంటంటే గురు శిష్య పరంపర, మనకందరికి తెలుసు ఏకలవ్య గురు శిష్య పరంపర అక్కడి నుంచి స్టార్ట్ అయిన. అట్లనే ఇక్కడ ఏంటంటే, ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారో వాళ్ళకి not only just providing a loan. అంటే మామూలుగా ఏంటంటే ఎక్కడైనా కూడా పోతే లోన్ ప్రొవైడ్ చేస్తారు బ్యాంక్కి వెళ్తే, నేను ఒక కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే. అట్లా కాకుండా ఇక్కడ యువకులు వస్తే వాళ్ళకి 360 డిగ్రీలో పాలిష్ చేస్తాం అన్నమాట. అన్ని విధాల్లో పాలిష్ చేస్తాము. అదేవిధంగా ఇక్కడ మెంటరింగ్ అన్నప్పటికీ జస్ట్ ఒక 2 ఇయర్స్ హ్యాండ్ హోల్డే కాకుండా వాళ్ళకి ఎప్పుడు కూడా ఏదైనా అవకాశం, ఏదైనా అవసరం ఉంటే కూడా దానికి కూడా బీవైఎస్టీ ముందు ఉంటుంది. దీని గురించి ఇంకా కొద్ది వివరాలు కోటేశ్వరరావు గారు కూడా చెప్తారన్నమాట.
Thank Thank you అండి. నా పేరు కోటేశ్వరరావు. నేను భారతీయ యువశక్తి ట్రస్ట్తో అసోసియేట్ అయ్యి దాదాపుగా మోర్ దాన్ 15 ఇయర్స్ అయింది. సో నేను కూడా ఒక సీనియర్ మెంటర్నే ఇక్కడ. సో ఇప్పుడు లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా బీవైఎస్టీ అనేది యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి ఏదైనా ఒక ఐడియాలజీతో వస్తే వాళ్ళకి మార్టిగేజీ లేకోకుండా లోన్లు ఇప్పించే పద్ధతి, అంటే వాళ్ళని 360 డిగ్రీస్లో మనం ఎలా అయితే గ్రైండ్ చేసి వాళ్ళని నీట్గా తయారు చేసి వాళ్ళకి కావాల్సిన రీతిలో వాళ్ళు ఏ ప్రాజెక్ట్ తీసుకొచ్చారో ఆ ప్రాజెక్ట్ మీద మనం ఇంకాస్త మెరుగుపరిచి స్కిల్నెస్ నేర్పించి మేమంతా కూడా వాళ్ళని ఇంటర్వ్యూ చేసి ఒక ఫైల్ తయారు చేసి బ్యాంక్కి అది పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ మేము అప్రూవ్ చేసిన తర్వాత బ్యాంక్కి మాకు, అంటే భారతీయ యువశక్తి ట్రస్ట్కి బ్యాంకులు ఏది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని, లేదంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇలాంటి కొన్ని బ్యాంక్స్తో మాకు ఎంఓయు ఆల్రెడీ ఉన్నది. సో మేము పంపించిన తర్వాత అది ప్రియారిటీ బేసిస్లో వితౌట్ కొలాటరల్ 1 ల్యాక్ నుండి 50 ల్యాక్స్ వరకు మ్యాక్సిమం లిమిట్ ఈ టైప్ ఆఫ్ లోన్స్ ఇవ్వటం జరుగుతుందన్నమాట. దీనికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఎక్కువ ఏమి ఉండవండి. మామూలుగా బ్యాంక్ వెళ్ళి తీసుకుంటే ఎలాంటి rate of interest same rate of interest ఇక్కడ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే బీవైఎస్టీ ద్వారా లోన్ తీసుకోవటం వల్ల బీవైఎస్టీ ఒక మెంటర్ను కూడా ఎంటర్ప్రెన్యూర్కి సపోర్టివ్గా ఇస్తుందన్నమాట. ఆ మెంటర్ అనే వ్యక్తి చేయి పట్టుకుని నడిపిస్తాడనమాట. అంటే నడక రాని పిల్లలకు మనం చేయి పట్టుకుని ఎలా నడిపిస్తామో, వాళ్ళు కొత్తగా బిజినెస్లోకి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళని ఏమన్నా లోటుపాట్లతో బిజినెస్ చేసుకుంటూ ఉంటే ఆ మెంటర్ అనే వ్యక్తి అతన్ని గైడ్ చేస్తూ ఇలా కాదు ఇలా వెళ్ళాలి, ఇలా కాదు ఇలా వెళ్ళాలని చెప్పి సలహాలు ఇస్తూ ముందుకు చేయి పట్టుకుని నడిపిస్తూ ఎక్కడ ఫెయిల్యూర్ లేకోకుండా తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇప్పుడు బ్యాంక్